యేసుక్రీస్తు నామమున మీదకి నా వందనాలు. ఇద్దరు వాక్య పరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభుని వేడుకొని చెప్పాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మీకు కృపయు సమాధానం విస్తరించునుగాక. సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. స్తోత్రం. రండి, మనం దేవుని మాటలు విందాం. ఎందుకు వినాలి దేవుని మాటలు? నువ్వు చెప్తేనే వినాలా? కాదు, నేను చెప్తేనే వినాలని ఏం లేదు. శాంతి టీవీలో రకరకాల దైవజనులు వస్తున్నారు, వాళ్ళు చెప్పే మాటలు మీరు వినొచ్చు. మంచి అవకాశం, దేవుని మాటలు వినే సమయం. అంత్యదినాల్లో విశ్వాసము కరువైపోతున్న రోజుల్లో, ప్రేమ చల్లారిపోతున్న రోజుల్లో, ప్రేమ చల్లారిపోతున్నట్లుగా విశ్వాసపు అగ్ని చల్లారిపోతున్న రోజుల్లో, విశ్వాసపు మంటలు చల్లారిపోతున్న రోజుల్లో, విశ్వాసం యొక్క తీవ్రత తగ్గిపోతున్న రోజుల్లో, విశ్వాసం యొక్క పరిమాణం తగ్గిపోతున్న రోజుల్లో, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన మనుష్య కుమారుడు వస్తున్నప్పుడు విశ్వాసమును కనుగొంటాడా? నీలో నాలో విశ్వాసం కనుగొంటాడా? నీలో నాలో విశ్వాసం ఉందని గుర్తిస్తాడా? నీలో నాలో వెతుకుతున్నప్పుడు, లోపల వెతుకుతున్నప్పుడు, ఆంతర్యంలో వెతుకుతున్నప్పుడు విశ్వాసము అనేటువంటి విషయము, సబ్జెక్ట్ ఉందా? ఇలా లేని పక్షంలో మనం ఇబ్బంది పడతాం. విశ్వాసమునకు కర్తకు విలాపాన్ని కలుగు చేసే విధంగా జీవించకుండా విశ్వాసంతో జీవించినట్లయితే, విశ్వాసంలో నిలబడినట్లయితే, స్థిరులుగా ఉన్నట్లయితే ఆ విశ్వాసమునకు కర్త ఎంతో ఆనందిస్తాడు. దేవుని స్తోత్రం.
నిన్నటి ఎపిసోడ్లో మనం పరిశుద్ధాత్మ నింపుదల గురించి మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధాత్మ నింపుదల అనేది మొదటి శతాబ్దానికేనా? రెండుకు వర్తించదా? రెండుకేంటండి, మూడుకేంటండి, నాలుగుకేంటండి, ఇరవై ఒకటో శతాబ్దానికి, మనమున్న శతాబ్దానికి కూడా అప్లికబుల్. అది వాళ్ళ కోసం చెప్పబడింది కదంటండి. సమరయలో జరిగినటువంటి ఆత్మాభిషేకాన్ని మా మీద రుద్దాలని ప్రయత్నం చేయడం ఏముంది అంటారేమో. సమరయలో జరిగినప్పటికీ కూడా, స్థానికంగా ఒక ప్రాంతంలో జరిగినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ అనుభవం సార్వత్రికమైనది. The Holy Spirit experience is universal, it's not local. ఎలా చెప్తున్నారు మీరు అంటారేమో. వాక్యమే చెప్తుంది, నేను చెప్పడం కాదు. యోవేలు గ్రంథము రెండో అధ్యాయంలో చెప్పండి మాట, అంత్యదినముల్లో లేకపోతే సర్వలోకుల మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తాను, అంత్యదినంలో అనేకుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో యోవేలు గ్రంథం యొక్క ప్రవచనం యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. స్తోత్రం. అంటే ఏ సమరయకో, యెరూషలేముకో, ఎఫెసుకో, లేకపోతే కైసరయకో పరిమితమైన అనుభవం కాదు. It's a universal experience. ఈ ఎక్స్పీరియన్స్ కొందరికే కాదు, అందరికీ రావాలి. రక్షణ, ఆత్మనింపుదల అనేది అందరికీ కావాలి. కానీ the importation, లేకపోతే గిఫ్ట్స్ రావడం, లేకపోతే ఇంకా ఇటువంటివి ఏమన్నా ఉంటే అది కొంతమందికి పరిమితమైన విషయం. పేతురు ఇంపార్ట్ చేయగలిగాడు అనే విషయం, చేయగలుగుతాడనే విషయం అతనికి తెలియదు. కానీ ఇంపార్ట్ చేశాడు. ఓ, తనకు అప్పుడు అర్థమైంది, ఇటువంటి గిఫ్ట్ ఒకటి ఉంది, ఇటువంటి గిఫ్ట్ నాలో ఆపరేట్ అవుతుందనే సంగతి. ఇదిగో బాబు, వెండి బంగారం మా దగ్గర లేవండి, నాకు కలిగింది నేను ఇస్తున్నాను, నేనేదో కలిగి ఉన్నాను. వెండి బంగారం లేవు అంటే దాని అర్థం నా దగ్గర ఏమి లేదని కాదు. I have something better than silver and gold. Let me give to you, let me transfer that money, let me transfer that source. నేను నీకు దాన్ని ఇస్తాను, దాన్ని పంచుతాను అని అతని చేయి పట్టుకొని లేపాడు. బలం వచ్చింది. పేతురులో ఉన్న బలం కాదు, దేవుని బలము అతను చేతులు ఎత్తినప్పుడు, లేకపోతే అతని చేతులు పట్టుకొని లేవనెత్తబడుతున్నప్పుడు అప్పుడు శక్తి ఆపరేట్ అయింది. మరలా చెప్తున్నాను, ఇది పేతురు శక్తి కాదు. పేతురు శక్తి ఏమోనని భ్రమించి భావించి పేతురు వైపు విచిత్రంగా చూస్తున్నారు. పేతురు అన్నాడు, హలో యెరూషలేం వాసులారా, యెరూషలేం ప్రజలారా, యూదయ మనుషులారా, ఏంది మా వైపు ఎందుకు తేరి చూస్తున్నారు మీరు? What is this? Why you people are looking, staring at us? మా సొంత శక్తి చేత, భక్తి చేత మేమేదో చేసామనుకుంటాం. నో, ఇది మా సొంత శక్తిని బట్టి, సొంత భక్తిని బట్టి జరిగింది కాదండి.
ఈ రోజుల్లో ఆధునిక అపోస్తులు చెప్ప, ఇది నా ప్రార్థన వల్ల జరిగిందండి, నేను నూనె రాసి ప్రార్థన వల్ల చేయడం వల్ల ఇలా జరిగింది, నేను ప్రసంగం చేయడం వల్ల ఇలా జరిగింది, నేను పాడడం వల్ల ఇలా జరిగింది అని చెప్పుకునేవాళ్ళు ఉన్నారు. ఇది ఎలా జరిగింది? ఆత్మ ద్వారా జరుగుతుంది, శక్తి చేతను బలము చేత కాదు, ఆత్మ వల్లే జరుగుతుందని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఎలా జరుగుతుంది ఇది? ఎలాగైనా జరగచ్చండి, ఎలాగైనా దేవుడు చే చేయించగలడు. జెరుబ్బాబెలు ద్వారా, నెహెమ్యా ద్వారా, ఎజ్రా ద్వారా, కోరేషు ద్వారా, ఎవరో ఒకరి ద్వారా దేవుడు కార్యం జరిగించగలడు. ఆయనకి ఎవరో ఒకరు కావాలి. ఎవరో ఒకరు అంటే కేవలము పరి ప్రార్థనా పరులని కాదు, ఆయనకి ఎవరైనా కావాలి, ఎవరినైనా ఆయన వాడుకోగలడు. ఒకవేళ ప్రార్థనా పరులు అనబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుని దొరికితే ఆ వర్క్ కొద్దిగా ఈజీగా ఉండొచ్చు. ఏ శరీరియు దేవుని సన్నిధిలో అతిశయించకూడదు. అవును, అతిశయించడానికి వీల్లేదు. అతిశయాస్పదము కొట్టివేయబడిన. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో పరిశుద్ధాత్మ నింపుదల ఎవరికి? పరిశుద్ధాత్మ నింపుదల అనగానే వెంటనే పరి ఇది పెంతెకోస్తోళ్ళ బోధ. పెంతెకోస్తు రోజు పరిశుద్ధాత్మ నింపుదల కలిగింది నూట ఇరవై మందికి. ఓకే, అది బాగానే ఉంది. ఈ అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి this is Samaritan Pentecost. అది పెంతెకోస్తు రోజు జరిగిన సంఘటన కాదు. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పట్టణంలో జరిగిన సంఘటన, పట్టణం నుంచి వచ్చిన వారి విషయంలో జరిగింది. అపోస్తుల కార్యములో పంతొమ్మిదో అధ్యాయం. కొర్నేలు ఇంట్లో జరిగింది, అన్యజనుల ఇళ్లలో జరిగి ఇంట్లో జరిగింది. ఇవేవి పెంతెకోస్తు దినమున జరిగిన అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలోని ఆత్మాభిషేకము మాత్రమే పెంతెకోస్తు రోజు జరిగింది. మిగతా అదంతా పెంతెకోస్తు రోజు జరగలేదు. మూడు ఇన్సిడెంట్లు పెంతెకోస్తు రోజు కాదు, పెంతెకోస్తు రోజు కాకుండా వేరే రోజు జరిగింది. ఒక్క ఇన్సిడెంట్ పెంతెకోస్తు రోజు జరిగింది. ఒకవేళ నాలుగు ఇన్సిడెంట్లు పెంతెకోస్తు రోజు జరిగాయి అనుకుందాం, అప్పుడు దీన్ని పెంతెకోస్తు అనుభవంగా మనం చెప్పుకోవచ్చు. ఇది పెంతెకోస్తు అనుభవం కాదు. పెంతెకోస్తు అనేటువంటి యూదుల పండగ రోజు దేవుడు అలా ప్లాన్ చేశాడు. అంటే యూదులను సంపాదించవచ్చు, యూదులకి తెలియజేయచ్చు అనే ఉద్దేశంతో. అరే మేమందరం ఇక్కడ పనులు పట్టుకొని అల్లాడిస్తుంటే వీళ్ళేంది ఆత్మలో అల్లాడిపోతున్నారు, ఆత్మచేత నింపబడి ఊగిపోతున్నారు అని వాళ్ళు ప్రజలు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మనం ఆలోచిస్తున్న విషయాలు. పరిశుద్ధాత్మ నింపుదల నింపుమయా పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా దిగిరావయ్యా అని అంటే పరిశుద్ధాత్ముడు రాడండి. ఏ ఎందుకు రాడు, రాకూడదా? ఆల్రెడీ ఆయన దిగి వచ్చిన్నాడు, వచ్చేస్తున్నాడు. ఆయన మన మధ్యలో తిరుగుతున్నాడు, మన మధ్యలో సంచారం చేస్తున్నాడు. అటువంటిప్పుడు నేను ఎక్కడో యెరూషలేముకి వెళ్ళో లేదా ఇంకో చోటుకి వెళ్ళి పరిశుద్ధాత్మను ఆహ్వానించడం అనేది కరెక్ట్ కాదు. ఈ ఆహ్వానించడం అనేది కొద్దిగా ఓవర్గా ఉంటే, అతిగా ఉంటే, ఇంకా కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే వాళ్ళకి కుర్చీలు వేసేసి కూర్చోబెడుతున్నారు. ఎందుకంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ కుర్చీలు ప్లస్ వాళ్ళ సంస్థ నాయకుడు యొక్క సహవాసం యొక్క నాయకుడు వ్యవస్థాపకునికి కూడా కుర్చీ వేస్తున్నారు. ఖాళీగా కుర్చీలో కూర్చోబెట్టాల్సినంత అవసరమే ఉంది. వారి ప్రాణము పంచభూతాల్లో కలిసిపోయింది, అనంత వాయువులో కలిసిపోయింది అని చెప్తున్నప్పుడు వాళ్ళు ఎక్కడో వచ్చి కుర్చీలో కూర్చుంటారు అనుకోవాల్సిన, వాళ్ళ శరీరం లేదు కదా. శరీరం లేని వాళ్ళకి కుర్చీ యొక్క అవసరం ఏంటి? శరీరం ఉన్నోడికి కుర్చీ కావాలి, మంచం కావాలి, టేబుల్ కావాలి. శరీరము లేని దేవునికి కుర్చీ యొక్క అవసరం ఏంటి? స్తుతులు అనే కుర్చీ మీద ఆయన కూర్చుంటాడు. అదే స్తుతుల సింహాసనం. ఇశ్రాయేలు చేయి స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. మనం చేసి పాటలు పాడి చేసేటువంటి ఒక యాంత్రికమైన ఆరాధన ద్వారా కాదు, ఆయన స్తుతుల మీద ఆసీనుడై ఉంటాడు. స్తుతి సింహాసనాసీనుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు విధాలుగా పరిశుద్ధాత్మ నింపుదల కలుగుతుందని మనం చెప్పుకున్నాం. ఒకటి, దైవజనులు చేతులు ఉంచడం, అందరి చేతులు ఉంచడం ద్వారా కాదు. అందరికీ చేతులు ఉంచాల్సిన అవసరం లేదు. మనకు మనమే చేతులు ఉంచుకోవడం ద్వారా కాదు. ఏం జరుగుతుందంటే చేతులు ఉంచడం ద్వారా చేతులుంచి ప్రార్థన చేయడం. చేతులుంచి ప్రార్థన చేయడం అంటే తల మీదైనా, భుజం మీద, లేకపోతే ఎక్కడ ఎక్కడైనా చేయి ఉంచవచ్చు. అలాగని మనం మన మన శరీరములో తాకకూడని ప్రదేశాల్లో తాకి మనం ప్రార్థన చేయడం కాదు. చేతులుంచారు అంటున్నప్పుడు మోస్ట్లీ హెడ్ మీదే, తల మీదే, శిరస్సు మీదే. ఎందుకంటే తైలాభిషేకం చేసేటప్పుడు, అంటే తైలాభిషేక పండగలు కాదండి, మళ్ళీ కొంతమంది పిచ్చి పట్టినోళ్ళు, వాక్యం ఎరగనోళ్ళు తైలాభిషేకం పండగలు అంటున్నారు. కొత్త నిబంధనలో తైలాభిషేక పండగ లేదు, దాని యొక్క అవసరత లేదు. నీవు నేను ఆనంద తైలముతో అభిషేకించబడ్డాం, ఇక తైలాభిషేకం అవసరం ఏముంది? తైలాభిషేక పండుగలో అంజూర పండుగ యొక్క అవసరత ఏముంది? ఏ పండగలో కూడా అంజూర పండు యొక్క అవసరత లేదు. అన్యజనులతో సమానంగా మనం మారిపోతున్నాం. అది విచారకరమైన విషయం.
ఒకటి, చేతులుంచి ప్రార్థన చేయడం ద్వారా. ఈ రోజులో చాలామంది చేతులుంచి ప్రార్థన అవును చేస్తున్నారు. వాళ్ళు ఒక ఐదు శాతమో పది శాతమో హోలీ స్పిరిట్ని పొందుకుంటున్నారు. స్తోత్రం. రెండవది, కనిపెట్టి ప్రార్థన చేయడం. అంటే శనివారం శనివారం కనిపెట్టి కూడిక పెట్టుకోవడం గురించి ఆ టారీ మీటింగ్ కాదు కాదు. తొమ్మిదో రోజు అనగా శనివారమే, పదవ రోజు అనగా ఆదివారం. అదేంటండి తొమ్మిదో రోజు శనివారం, పదో రోజు ఆదివారం, ఏంటి బోధలు? శనివారం అనేది ఏడవ రోజు కదా, అవును. ఆదివారం అనేది మొదటి రోజు కదా, మళ్ళీ ఆదివారం పదవ రోజు అంటున్నారేంటి మీరు అని అడిగితే, నేను మాట్లాడుతుంది ఏడు వారాల తర్వాత వచ్చేటువంటి పండగను గురించి. ఏడు వారాలంటే ఏడేళ్ల నలభై తొమ్మిది, యాభైవ రోజు వచ్చే ఫిఫ్టీయత్ పెంటికోస్ట్ గురించి నేను మాట్లాడుతున్నాను. అనగా వాళ్ళు కనిపెట్టినటువంటి పది రోజుల్లో, ఒకవేళ గురువారంతో ఆరంభించారు, ఆదివారంతో ముగిశారు అనుకుందాం. అంటే తొమ్మిదో రోజు కూడా వాళ్ళు వెయిట్ చేశారు. తొమ్మిదో రోజు శనివారం, పదో రోజు ఆదివారం. ఆదివారం ఆదివారం పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు కాబట్టి ఆదివారం మాత్రమే ఆరాధన చేయాలి అని చెప్పడానికి లేదు. ఆరాధన ఎప్పుడైనా చేయొచ్చు, ఆత్మలో ఎని క్షణం అనుదినం మనం చేయొచ్చు. కానీ శనివారాన్ని ఆదివారానికి మార్చి ఆదివారంగా మార్చారు, అది ఇది అని కొంతమంది బోధలు చేస్తున్నారు. ఎవరు దేన్ని శనివారాన్ని శని ఆదివారంగా మార్చలేదు. శనివారం శనివారమే, ఆదివారం ఆదివారమే. ఎప్పుడైనా మనం ఆరాధించుకోవచ్చు. దేవుడు కలుగు చేసిన సూర్యుని ద్వారా ఏర్పడుతున్న దినాలు, దేవుడు సూర్యుడిని కలుగు చేశాడు కాబట్టి శనివారాన్నే ఆశీర్వదించాడు, ఏడో రోజునే ఆశీర్వదించాడు. ఏడో రోజు ఎవరికి కష్టాలు జరగడం లేదా, మరణాలు జరగడం లేదా, యాక్సిడెంట్లు జరగడం లేదా? ఏమండి, విశ్రాంతి దినము అంటే మానవులందరికీ విశ్రాంతి దొరికే దినమని కాదు, మనము దేవునితో ఉండడం ద్వారా మనకు కలిగేటువంటి విశ్రాంతి అనుభవం అది. సరే, దాంట్లో కూడా వెళ్ళలేదు. మూడోది వినడం ద్వారా. వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తు మాట వలన, యేసుప్రభు మాట వలన, యేసుక్రీస్తు యొక్క నామమును గురించి, యేసుక్రీస్తు యొక్క రాజ్యమును గురించి, యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడుతున్నప్పుడు దాన్ని వినడం ద్వారా.
మనం ఏం చెప్పుకుంటున్నామంటే నాలుగవదిగా విశ్వాసం ద్వారా, by faith we could receive, by faith, by faith, by faith అని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా అని అన్ని మాటలు చెప్పినప్పుడు విశ్వాసం ద్వారా ఎందుకు ఆత్మను పొందుకోలేము? గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఐదో వచనంలోను పదమూడు పద్నాలుగు వచనాలు కూడా ఈ మాటలు రాయబడ్డాయి. మనం పోయినసారి నిన్న చెప్పుకున్నాం కాబట్టి మళ్ళా వీటి గురించి మనం వెళ్ళలేదు. స్తోత్రం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our today's meditation, let's turn to book of Acts eighth chapter verse twenty four.
అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువుని వేడుకొనుడని చెప్పెను.
నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో మనం చదువుకుందాం. ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, బ్రియాన్ సిమ్మన్స్ గారి the passion translation టీపీటీలో చదువుతున్నాను. సైమన్ బెగ్డ్ అంటే సైమన్ అడుక్కున్నాడని కాదు, వేడుకున్నాడు. ఏమని వేడుకున్నాడు? Peter, please pray to God for me. పేతురు గారు, నా కోసం దేవునికి ప్రార్థించండి, వినవించుకోండి, దేవునికి మనవి చేయండి. Plead with him so that nothing you just said over me may come to pass. మీరు ఇందాక ఏదేదో నన్ను తిట్టారు, తిట్టారని కాదు, ఏదేదో వస్తాయి అని అన్నారుగా, అవి నా మీదకు రాకుండాన్నట్లు, ఆ ఉగ్రత రాకుండాన్నట్లు, ఆ కీడు నా మీద రాకుండాన్నట్లు, ఆ నెగిటివ్ థింగ్స్ నా మీద రాకుండాన్నట్లు, ఆ ప్రతికూల పరిస్థితులు నా మీద రాకుండా ఉండునట్లు నా కొరకు మీరే ప్రార్థన చేయండి. మీకోసం నేను ప్రార్థన చేస్తానని కాదు, నా కోసం కూడా మీరే చేయండి. మీకోసం మీరు చేసుకోండి, నా కోసం నేను చేసుకుంటానని కాదు, మీరే నా కొరకు వేడుకోండి. అరే బాబు నువ్వు వేడుకోనంటే మీరే నా కోసం వేడుకోండి అంటున్నాడు. సరే, మీరు నేను కలిసి వేడుకుందామని కూడా అనలేదు. ఇది నువ్వు చేసిన తప్పు, నీ మిస్టేక్, నీ ఒకటి తప్పు కనుక నువ్వే ప్రార్థన చేసుకో, నువ్వే వేడుకో. ఒకవేళ ప్రభు నిన్ను క్షమించునేమో. ఏమండి, ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడని చెప్పడం లేదు. ఏమని రాయబడింది? ఇరవై రెండవ వచనం, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని, మానేసి మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకో. మమ్మల్ని పంపించిన ప్రభువుని, మేము సేవిస్తున్న ప్రభువుని, నిన్ను రక్షించిన ప్రభువుని వేడుకో. అప్పుడేం జరుగుతుంది? ఒకవేళ నీ హృదయాలోచనలు క్షమించబడవచ్చు. సో నేను ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు, క్షమించబడితే క్షమించబడతాయి, లేకపోతే లేదని కాదు, క్షమించబడవచ్చును మేబీ. విచిత్రంగా చెప్తున్నాడు ఆయన.
పాపక్షమాపణ ఉచితముగా ఇవ్వగలిగిన వాడు నీ పాపములు క్షమించబడుతున్నావేమో అంటే గ్యారెంటీ లేదని కాదు, దేవుడు పాపాలు క్షమించడని కాదు. నేను చెప్పిన దాన్ని బట్టి క్షమాపణ కాదు, నువ్వు పడిన దాన్ని బట్టి, పడిన పశ్చాత్తాపాన్ని బట్టి క్షమాపణ కలుగుతుంది. వాళ్ళు తప్పు చేయడం, మనం ప్రభా వాళ్ళని క్షమించడం ప్రార్థన చేయడం ఎంతవరకు కరెక్ట్? వాడే ప్రభా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, I'm sorry lord, నీకు నువ్వు పరలోకమునకు విరోధంగా నేను తప్పు చేశాను, నీ కుమారుడు అనిపించుకుంటకు నేను యోగ్యుని కాదని చెప్పాడు తప్పిపోయిన కుమారుడు. మంచిదే. మన పక్షాన ఎవడూ పశ్చాత్తాపడాల్సిన అవసరం లేదు. మన పక్షాన ఎవడైనా ప్రార్థన చేయొచ్చు, కానీ మన పక్షాన ఎవరు పశ్చాత్తాపడాల్సినంత అవసరం ఏముంది? బిడ్డకి భర్తకి మధ్యలో మీడియేటర్గా నిలిచినట్టు తల్లి ఏదైనా కుమారుని యొక్క కోరికను తండ్రి దగ్గర చెప్తున్నప్పుడు, ఏమండి ఏం వాడికి నోరు లేదా, వాడు మాట్లాడలేడా, వాడు అడగలేడా అని తండ్రి కోప్పడే అవకాశం ఉంది. మనకు ఒక మధ్యవర్తి యొక్క అవసరత ఉంది. ఆ మధ్యవర్తి మనిషి కాదు, ఆ మధ్యవర్తి మహిమపరచబడిన యేసు. ఆ మధ్యవర్తి Saint Joseph, Saint Sebastian, Saint Paul, Saint Mother Teresa, Saint Agnes వీళ్ళెవరు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, విచిత్రంగా ఉంది, పరాన్నజీవి, పారాసైట్. ఇదేంటండి ఇది పారాసైట్? ఎక్కడో టైటిల్ విన్నట్టుంది, లేకపోతే ఏంటిది అని మీరు అనుకుంటారు. పరాన్నజీవి, పరాన్నజీవులు పరుల మీద అన్నము కోసం ఆధారపడేటువంటి జీవులు పరాన్నజీవి, అంతేగా. ఇతరుల మీద తాము సంపాదించుకోలేక, ఉదాహరణకి అక్కడక్కడ హైవేల్లో పాత రోజుల్లో పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉండేవి. మర్రి చెట్ల లోపల తాటి చెట్లు ఉండేవి. అవి ఎలాగొచ్చాయి? ఏదో తాటిపండు ఆ విత్తనం, ఆ సీడ్, బిగ్ సీడ్ అక్కడ పడి ఉండొచ్చు, దానిలోంచి వచ్చి ఉండొచ్చు, ఏదో జరిగింది. ఇక తర్వాత పెద్ద చెట్టుగా అది మారిన తర్వాత దాన్ని కొట్టేసి చేయలేని పరిస్థితి. ఇప్పుడు దీని పరిస్థితి ఏంటో ఆలోచించండి. దాని వేర్లు భూమి లోపలికి లేవు, దాని వేర్లు చెట్టు లోపలికి ఉన్నాయి. ఆ చెట్టు వేర్లేమో భూమి లోపలికి ఉన్నాయి. ఇప్పుడు భూమి లాగే వాటిని, భూమి తీసుకునే వాటిని ఇది తీసుకుంటుంది. భూమిలో నిలబడి పాతుకుపోయి వేరు పారినటువంటి ఈ పెద్ద వృక్షం, వటవృక్షము లాగుతున్న వాటిని, అబ్జర్వ్ చేస్తున్న వాటిని, పీల్చుకుంటున్న వాటిని శరీర భాగాలకు పంపుతున్నప్పుడు, అనగా మిగతా కాండాలకు కొమ్మలకు పంపిస్తున్నప్పుడు ఇది లాగేస్తుంది ఈ పరాన్నజీవి.
కొన్నిసార్లు పిల్లల కడుపులో నులి పురుగులు ఉంటాయి, అవి చిన్నవిగా ఉంటాయి. వీళ్ళ బిడ్డల కడుపులోని ఆహారం ద్వారా అది పోషించబడుతుంది. అవి పెద్దగా మారుతాయి, తర్వాత ఇదే విషయం. ఈ రోజుల్లో గారడి సీమోను లాంటి పరాన్న జీవులైనట్టు క్రైస్తవులు ఉన్నారు. ఎంతసేపు వాళ్ళు ప్రార్థన చేసుకుని మా కోసం ప్రార్థన చేయండి సార్, మా కోసం ప్రార్థన చేయండి సార్ అని టీవీ స్పీకర్లకు ఉత్తరాలు రాయడాలు, ఫోన్ చేయడాలు, వాట్సాప్ మెసేజ్లు పెట్టడాలు, అది తప్పు, ఘోరమైన పాపాన్ని నేను అనడం లేదు. ఎంతకాలం నువ్వు ఇతరుల మీద ఆధారపడి బతుకుతావు? నలభై యాభై సంవత్సరాలు వచ్చినా కానీ ఒక కుమారుడు తల్లిదండ్రుల మీద ఆధారపడుతుంటే తల్లిదండ్రులకి అది భారం కాదా? నాయనా మేము పెద్దోళ్ళం అయిపోయాము, నువ్వు మమ్మల్ని సాకాల్సిన వయసులో నే మేము ఇంకా నిన్ను సాకాల్సి వస్తుందని వాళ్ళు బాధపడే అవకాశం ఉంది. ఎంత డబ్బున్నోళ్ళైనా కానీ ఆ వయసులో కొడుకు స్వతంత్రుడుగా ఉండాలి, కూతురు స్వతంత్రురాలుగా ఉండాలని కోరుకుంటారు. అంతవరకు మీరు జీవితాంతం ఉద్యోగం సద్యోగం ఏం చేయబడలేదమ్మా, మిమ్మల్ని మేము పోషించుకుంటాం అని ఎంత శ్రీమంతులైన తల్లిదండ్రులు కూడా చెప్పే అవకాశం లేదు. కానీ దేవుడు అలా కాదు. మీరు ఎంత వయసు వచ్చినా పర్లేదు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునేవాడిని నేనే. ఓ మూడు సంవత్సరాల వరకు ఎత్తుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ముదిమి వచ్చేంత వరకు ఎత్తుకునే వాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు నా వయసు యాభై ఒక సంవత్సరాలు నన్ను ఎత్తుకునే వాళ్ళు ఎవరున్నారు? ఉండవా నువ్వు అంతలా ఉన్నావు, నిన్ను మేము ఎత్తుకు ఏం ఎత్తుకుంటాం అనేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజల్ని ముదిమి వచ్చేంతవరకు ఎత్తుకుంటానని. మనిషి తీసుకున్న జాగ్రత్త కన్నా, మనిషి నెరవేరుస్తున్న బాధ్యత కన్నా దేవుని యొక్క బాధ్యత లేకపోతే ఇవి గొప్పవనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. స్తోత్రం. పరాన్న జీవులు వాళ్ళ యొక్క విధానాలు మనం అర్థం చేసుకోవాలి. ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, వారు ప్రార్థించలేకపోయేవాళ్ళు. వాళ్ళు ప్రార్థించాలని ఆశ ఉంది కానీ ప్రార్థించరు. వాళ్ళ శరీరము, వాళ్ళ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. పరాన్న జీవులు. పారాసైట్ అంటున్నప్పుడు అది సూక్ష్మజీవి కావచ్చు, స్థూల జీవి కావచ్చు. కదా నేను ఇందాక చెప్పినట్టుగా మన దేహంలో, లేకపోతే ఇందాక చెప్పినట్టుగా మర్రి చెట్టులో తాటి చెట్టు ఉంది, మన దేహంలో ఎన్నో సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇవన్నీ మనం తీసుకునే ఆహారాన్ని ఇవి తీసుకుని తింటున్నాయి. సరే, మనం తింటున్న వాటిని అవి తింటున్నాయి. ఒకరోజు మనలోని లైఫ్ ఆగిపోయిందనుకోండి, లైఫ్ లెస్గా మారామనుకోండి, ఇప్పుడు మన కడుపులోనో లేదా మన దేహంలోనో బ్యాక్టీరియా బయటికి పోక మన దేహాన్ని తినడం ఆరంభిస్తాయి. మనం తీసుకుని వచ్చిన దాన్ని తినడానికి ఆరంభించినట్టు బ్యాక్టీరియా ఇప్పుడు మనల్ని తినడానికి ఆరంభించాయి. అందుకనే మట్టిలోని సూక్ష్మజీవులు, మట్టి మనిషి యొక్క దేహములోని సూక్ష్మజీవులు అన్నీ కలిపేసి వాడిని తినే తినడానికి ఆరంభిస్తాయి. ఒక ఆరు నెలల లోపే ఈ ఆరు అడుగుల మనిషి అయినా, అరవై కిలోల బరువు ఉన్న మనిషి అయినా ఆరు నెలలు కూడా కాదు, ఆరు వారాల్లో డీకంపోజ్ అయిపోతున్నాడు.
సరే, పరాన్న జీవులు అలాంటి వాళ్ళు. ఒకటి, ప్రార్థించలేని వారు. రెండోది, ప్రార్థన కన్నా ధనము గొప్పదని భావించేవాళ్ళు. స్తోత్రం. పంతొమ్మిదో వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవడి మీద చేతులుంచెదనో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను.
డబ్బే ముఖ్యం. డబ్బు ఇసురుతున్నారు రాజకీయ నాయకులు. ఎందుకంటే ఈ డబ్బు ఇస్తున్నాం కాబట్టి లోబడి ఉంటారు, డబ్బు ఇస్తున్నారు కాబట్టి ఓట్లు వేస్తారు, డబ్బు ఇస్తున్నారు కాబట్టి. ప్రజల్లో ఉన్నట్టు చెడు అభిప్రాయం, డబ్బు ఇవ్వగానే మేము డబ్బు ఇస్తే డబ్బు ఇస్తే మీరు డబ్బు ఇస్తే మేము చూసుకుంటామన్న కుమారులు ఉన్నారు ఈ రోజుల్లో. బిడ్డలు డబ్బులు ఇస్తే చూసుకున్నారా? తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోయినా చూసుకున్నారా? ఒక అతను వివాహం చేసుకొని వస్తాడు, మీరు కట్నం ఇస్తేనే, ప్రతి నెల డబ్బులు పంపిస్తేనే నేను నా భార్యని లేదా మీ కూతురుని పోషిస్తానన్న వాళ్ళు అర్థమేముంది? డబ్బులు ఇస్తే ఎవరైనా పోషిస్తారండి, డబ్బులు ఇవ్వకపోయినా పోషించాలి. దేవునికి డబ్బులు ఇస్తే కాదు దేవుడు మనల్ని పోషించేది, దేవుడు ఇవ్వకపోయినా పోషిస్తున్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన కన్నా ధనము గొప్పదని పరాన్న జీవులు భావిస్తారు. భౌతికమైనవే గొప్పవి, ఆత్మ సంబంధమైనవి గొప్ప కా గొప్పవి కాదు అనే వాళ్ళ ఫీలింగ్. మూడవది స్తోత్రం, ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకున్నదని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
దేవుని స్తోత్రం. ఈ మాట విని, ఒక విధంగా చెప్పాలంటే ఈ శాపం వచనం విని, అయ్యా అయ్యా అంతంత మాట అనొద్దండి ప్లీజ్. నేను నశించిపోవడం ఏంటి, నా వెండి నశించిపోవడం ఏంటి, నేను నశించి నా వెండి నశించిపోయినా పర్లేదు, నేను నశించిపోతే నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటి, వద్దు, అలా జరగకూడదు. కాబట్టి నేనేం చేయాలి చెప్పండి? ఇప్పుడు నేనే ఈ శాపం నుంచి విముక్తి కావాలంటే నేనేం చేయాలండి అని అడగాల్సిన వాడు అడగలేకపోయాడు. ఆ దేవుని సేవకులు ఏదో ఒకటి చెప్తుంటారులేండి, వాళ్ళు చెప్పారు నెరవేరుతాయి అంటే. తన సేవకులు చెప్పిన మాటను రూఢిపరచాలని, తన దూతలు చెప్పినట్టు మాటలను స్థిరపరచాలని ఆయన అనుకుంటున్నాడు. He want to confirm the word of his servants. ఏమండి, మార్కు సువార్త పదహారో అధ్యాయంలో వారు ప్రకటించారు, ప్రకటించిన దాన్ని కన్ఫర్మ్ చేయడానికి, దాన్ని రుజువు చేయడానికి, అది వాస్తవమే అని తెలియజేయడానికి, వాక్యమును స్థిరపరచడానికి, సూచక్రియలను స్థిరపరచడానికి వాక్యం ప్రకటించబడడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
సారీ బ్రదర్, ఈ కార్యంలో, ఈ సంఘటనలో, ఈ ఉద్యమంలో, ఈ విధానంలో నీకు పాలు పంపులు లేవు. You are no partnership.
You have no part in this event, in this spiritual moment అని చెప్పాడు. పరాన్న జీవులు ఆత్మ సంబంధమైన కార్యాల్లో పాలు పంపులు కోరరు. దేవుని స్తోత్రం. పరాన్న జీవులుగా ఉండకుండా ప్రభు మీద ఆధారపడుతూ, ప్రజల మీద ఆధారపడకుండా జీవించడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.